జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం.
కామ్రేడ్స్, ఈరోజు C P M party Jubilee Hills zone committee ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రైతాంగ పోరాటం చేసింది కమ్యూనిస్టులు. నిజాం వ్యతిరేకంగా, వెట్టి చాకరికి వ్యతిరేకంగా దున్నేవానికి భూమి కోసం పోరాటం చేసి పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు పోరాటం చేసి నాలుగు వేల మంది ప్రాణాలను అర్పించినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూ పంపిణీ చేసి మూడు వేల గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసి వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టుల చరిత్ర. ఈ కమ్యూనిస్టు పార్టీ చరిత్ర, కమ్యూనిస్టులు పోరాటం చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ ఈ రోజు కొంతమంది బూర్జువా పార్టీలు మేమే తెలంగాణ సాయుధ పోరాటం చేశామని అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ అబద్ధాల ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం ఈ రోజు కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదకొండు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ర్యాలీలు, ప్రదర్శనలు, సభలను జరుపుతా ఉన్నాం. వాస్తవానికి తెలంగాణ ప్రాంతంలో నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేశాం. అదేవిధంగా దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా పోరాటాలు చేసింది కమ్యూనిస్టులు. అయితే ఇది విలీనమా, విమోచనమా, విద్రోహమా అనే ప్రచారం జరుగుతూ ఉంది. ఈ రోజు ఆ రోజు అసలు అడ్రస్ లేనటువంటి వాళ్ళు, భారతదేశ స్వాతంత్రంలో కూడా పాల్గొన్నటువంటి బీజేపీ, తెలంగాణ సాయుధ పోరాటంలో లేనటువంటి వాళ్ళు ఈ రోజు ఇది విమోచన దినం అని చెప్తా ఉన్నారు. ఎవరి నుంచి విమోచనం అయిందని మనం అడుగుతా ఉన్నాం. నిజాం నవాబ్ను జైల్లో పెట్టారా? కాసిం రజ్వీని జైల్లో పెట్టారా? మరి తెలంగాణ ప్రాంతంలో నాలుగు వేల మందిని ఊచకోత కోసి ప్రతి గ్రామంలో వెట్టి చేయించి బట్టలు ఊడదీసి బతుకమ్మలాడించినటువంటి దొరలను, దోపిడీదారులను మీరు ఎలా శిక్షించారు? ఎవరు శిక్షించలేదు. వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టులను శిక్షించినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు తెలంగాణ మాది, తెలంగాణ వారసత్వం మాది అని చెప్పుకుంటున్నారు. ఇది తప్పు అని చెప్పడం కోసం మనం ఈ రోజు ఈ ర్యాలీ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజా పోరాటాల్ని తెలంగాణ విముక్తి కోసం చేసింది, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసింది కమ్యూనిస్టులు, ఎర్ర జెండా పార్టీ. ఆ రోజు ఉన్నటువంటి నిజాం నవాబు విష్ణు రామచంద్రారెడ్డి వ్యతిరేకంగా అంటే చాకలి ఐలమ్మ పోరాటం చేసి విష్ణు రామచంద్రారెడ్డి, రాపాక రామచంద్రారెడ్డి బాబును మట్టి కల్పించినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది. ఐలమ్మ చరిత్ర కూడా, ఐలమ్మ కూడా communist party, C P M party, communist party ఆధ్వర్యంలో పోరాటం చేసి పోరాటం చేసి విష్ణు రామచంద్రారెడ్డి.
రెడ్డికి వ్యతిరేకంగా పోరాడింది. అంటే ఈ రోజు మీ పార్టీలలో బీజేపీ గాని కాంగ్రెస్ గాని ఇతర ఏ పార్టీలో తెలంగాణ పోరాటంలో పాల్గొన్న వారు ఉన్నారా అని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు తెలంగాణ పోరాటం చేసినటువంటి వాళ్ళు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, ఓంకార్, కామ్రేడ్ సుందరయ్య, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ఇలాంటి మల్లు స్వరాజ్యం, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఇలాంటి మా మా యోధులందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపి వెట్టి చాకిరి నివృత్తి చేసి దున్నేవాని భూమి కోసం పోరాటం చేశారు. ఇందులో ఎవరన్నా మీ పార్టీ వాళ్ళు ఉన్నారా? ఈ రోజు తెలంగాణ కోసం తెలంగాణ విమోచన దినమని వినీయ దినమని జరిపేటువంటి బీజేపీ ప్రభుత్వాలు, మరి బీజేపీ మంత్రులందరూ కూడా మీరు జరిపేటువంటి సభలలో మల్లు స్వరాజ్యం ఫోటో, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఫోటో, రామి రావి నారాయణ రెడ్డి ఫోటో, ఆరుట్ల రామచంద్రారెడ్డి ఫోటో, మరి ఎవరి ఫోటోలు పెడుతున్నారా? మరి పోరాటం చేసిన వాళ్ళని పక్కకు తోసి పోరాటం చేసినటువంటి ఎర్ర జెండాలు పక్కకు పెట్టి మేము వారసులు అని చెప్తా ఉన్నారు. ఈ దేశాన్ని విడగొట్టడం కోసం, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేసి ఈ దేశాన్ని పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్లకు, అమెరికా పెత్తందారుల కోసం, వాళ్ళ లబ్ధి కోసం పనిచేసేటువంటి మీరు ఈ రోజు ఈ దేశ ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఏం సమాధానం చెప్తారో చెప్పండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ ర్యాలీ చేస్తున్నాం. ఈ ర్యాలీ ఇక్కడ ప్రారంభమై మధురా నగర్ నుండి కేకే టవర్, యూసఫ్గూడ చెక్ పోస్ట్, అదేవిధంగా కృష్ణానగర్, రహమత్ నగర్, శ్రీరామ్ నగర్, మోతీనగర్ నుంచి Borabanda side three S P S P R hills, కార్మిక నగర్ వద్ద ముగుస్తుంది. కాబట్టి మీ అందరు కూడా ఒక బండి తర్వాత ఒకరు నినాదంగా వెళ్ళాల్సి.